నమస్తే, ATV Telugu news కి స్వాగతం. రంపచోడవరం డివిజన్ రాజవొమ్మంగి మండల పోలీస్ సర్కిల్ పరిధిలోని లోతట్టు గ్రామాల్లో జనమైత్రి కార్యక్రమంలో భాగంగా జడ్డంగి పోలీస్ స్టేషన్ ఎస్ఐ చిన్నబాబు శుక్రవారం సాయంత్రం గిరిజన గ్రామాల్లో పర్యటించారు. జనమైత్రి కార్యక్రమంలో భాగంగా ఎస్ఐ చిన్నబాబు అక్కడ ప్రజలతో మాట్లాడుతూ గంజాయి, నాటుసారా వంటి మాదక ద్రవ్యాల జోలికి యువత అస్సలు పోవద్దని చిన్నబాబు కోరారు. గంజాయి, సారా, మద్యం వినియోగం వంటి వాటిని వినియోగించడం వల్ల కుటుంబ వ్యవస్థ చిన్నభిన్నమవుతుందని ఎస్ఐ వారికి తెలిపారు. మాదక ద్రవ్యాలకు దూరంగా ఉండాలని సూచించారు. అంతేకాకుండా ద్విచక్ర వాహనాలు నడిపేటప్పుడు ఖచ్చితంగా హెల్మెట్ ధరించాలని కోరారు. ముఖ్యంగా మద్యం సేవించి వాహనాలను వినియోగించరాదని పేర్కొన్నారు. అదేవిధంగా ట్రాఫిక్ నిబంధనలను తూచా తప్పకుండా ఆచరించాలన్నారు. నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే నిండు ప్రాణానికి ప్రమాదం వాటిల్లుతుందని ఎస్ఐ చిన్నబాబు తెలిపారు. ఇదే నేపథ్యంలో జడ్డంగి పోలీస్ స్టేషన్ పరిధిలో ఎక్కడైనా బాల్య వివాహాలు జరిగితే తన దృష్టికి తీసుకురావాలన్నారు. బాల్య వివాహాలు పూర్తిగా చట్ట వ్యతిరేకమన్నారు. యువత క్రీడల వైపు దృష్టి సారించాలని కోరుతూ వారిని ప్రోత్సహిస్తూ వాలీబాల్ కిట్లను చిన్నబాబు అందజేశారు. ఈ కార్యక్రమంలో కానిస్టేబుల్స్ ప్రసాద్ రెడ్డి, ఏపీఎస్పీ సిబ్బంది మరియు స్థానిక ప్రజలు పాల్గొన్నారు.